హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ప్రారంభించి మన ఖాతాలో ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి ఏ విధంగా మన ఖాతాలో అయితే పడతాయని చాలామంది అడుగుతున్నారు. అలాగే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ గతంలో చెప్పిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా డబ్బులు ఇస్తున్నారు లేదంటే ఏమైనా మార్చుతున్నారని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి మనతో వింటూనే ఉన్నాం. కానీ మన ఖాతాలో అయితే డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే బాధపడుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి సంవత్సరం దాటేసింది కదా. సో సంవత్సరం కాలంలో మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు మన ఖాతాలో పూర్తి స్థాయిలో రావట్లేదంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మనకైతే డబ్బులు అనేది తగ్గడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కానీ వాటికి సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే అసలు రాలేదని ఇప్పటికే కొంతమంది లబ్ధిదారులు అయితే చెప్తున్నారండి. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు మన ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు అనేది 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఈ నెల నుంచి విడుదల అవుతున్నాయని మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పిన విధంగా జూలై 1వ తారీఖున మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. అన్ని జిల్లాలో ఉన్న వారికి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి వాళ్ళు చెప్పిన విధంగానే 4016 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ వికలాంగులు సోదరులు ఉంటే మాత్రం వాళ్ళకి 6000 చెప్పారు కానీ 5016 రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత కట్ చేసి మన ఖాతాలు అయితే జమ చేస్తారు. ఆ విధంగా భావించి చాలామంది అనుకుంటున్నారండి. ఒకవేళ ఆ విధంగా వస్తే మాత్రం డబ్బులు అయితే తగ్గిస్తారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో కంటే కొంచెం డబ్బులు పెంచినా సరే ఈసారి ప్రభుత్వం ఇవ్వడానికి అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే మన ఛానల్ అయితే పొందవచ్చు.